సాహిత్య రత్న అన్నభావు సాటే గారి యొక్క విగ్రహ ప్రతిష్టాపన తానూరు మండలంలోని ఉమ్రికే గ్రామంలో ఇరవై నాలుగవ డేట్ రోజు అక్కడ నృత్య, సంగీత, భజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే వస్మత్ నుంచి కళా బృందము, నృత్య, అదేవిధంగా సంగీత బృందాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇరవై ఐదవ డేట్ రోజు విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం జరుగును. కావున ముధోల్ నియోజకవర్గం, అదేవిధంగా నిర్మల్ జిల్లా చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి, జిల్లాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ, అదేవిధంగా అన్నభావు సాటే అభిమానులు పెద్ద మొత్తంలో ఈ కార్యక్రమానికి హాజరై అన్నభావు సాటే గారి విగ్రహ ప్రతిష్టాపనలో పాల్గొనాల్సిందిగా ఉమ్రికే గ్రామ అన్నభావు సాటే కమిటీ యువజన సంఘం నుంచి పిలుపు ఇవ్వడం జరిగింది. ఇక అంతేకాకుండా ఈ కార్యక్రమంలో భాగంగా ఇరవై ఐదవ డేట్ రోజు ఉదయం పది గంటలకు మనకు ఈ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ముఖ్య అతిథిగా అన్నభావు సాటే గారి యొక్క మనమడైనటువంటి సచిన్ భావు సాటే గారు, అదేవిధంగా ఎమ్మెల్యే పవార్ రామరావు పటేల్ గారు, మాజీ ఎమ్మెల్యే విఠలారెడ్డి గారు, అదేవిధంగా మన మాజీ ఎమ్మెల్యే నారాయణరావు పటేల్ గారు కూడా ఈ కార్యక్రమానికి హాజరవుతున్నారు. కాబట్టి పెద్ద మొత్తంలో అభిమానులు, కార్యకర్తలు, ప్రజా సంఘాలు, అదేవిధంగా అన్నభావు సాటే యొక్క నాయకులందరూ ఈ కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేయాల్సిందిగా మనవి.
మన ఉమ్రిక ఉమ్రిక గ్రామంలో అన్నాభావు సాటే సాహిత్యరత్న లోక్ షాయర్ డాక్టర్ అన్నాభావు సాటే గారి యొక్క విగ్రహ ప్రతిష్టాపన జరగడం జ- జరుగుతున్నది. కావున ఈ కార్యక్రమానికి వచ్చేస్తున్న వారు మన మా- మాదిగ మందకృష్ణ మాదిగ గారు, అదేవిధంగా అన్నాభావు సాటే యొక్క మనమడు సచిన్ భావు సాటే, అదేవిధంగా మన ఆ, ఎమ్మెల్యే రామారావు పటేల్ గారు, అదేవిధంగా నారాయణ పటేల్ గారు మరియు మన విఠల్ రెడ్డి గారు, ఈ వీళ్ళు కూడా రావడం జరుగుతున్నది. అదేవిధంగా వీళ్ళతో పాటు మనం అందరం ఈ మన విగ్రహ విగ్రహ ప్రతిష్టాపకు స్థాపనకు వచ్చి మన విజయవంతం చేయాలని మా యొక్క ఉమ్రికే గ్రామంలోని అన్నభావు సాటే యొక్క యూత్, అదేవిధంగా ప్రజలు, గ్రామ ప్రజలు ఆ, కోరడం జరుగుతున్నది. జై భీమ్, జై అన్న, జై లౌజ్, జై శివరాజ్.